Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఇక్కడ మొత్తం దేశ దేశ పెద్దలు, గిత్తలు, గుజరీ పసలంతా ఇక్కడే ఉంటాయి. పైగడ్డ ఎద్దులు వచ్చేసి ఆ షెడ్ అవతల ఉంటాయి. ఆ వీడియోలో వాటి వివరాలు మళ్ళీ వీడియోలు తెలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఏం చెప్పినా ఉన్నది? ఏం చెప్పినారు ఇది? లక్ష ముప్పై. ఎంత కడుతున్నారు వాళ్ళు? లక్ష ముప్పై వేలు అయితే చెప్పినాడు ఫ్రెండ్స్ ఆయన. వీళ్ళైతే లక్ష పదకొండు వేలకి అయితే రాస్తున్నారు. చూసుకోవచ్చు, మంచి దేశ పెద్దలు. ఎంత కొన్నాను? ఏం చెప్తాను అన్నవి గిత్తలు? ఏం చెప్తున్నావు?
ఒకటి పది చెప్తాను.
లక్ష పది. పళ్ళైనాయా ఆరు పళ్ళ?
మళ్ళీ అయినాయి.
ఏ అద్దాలకు వచ్చినాయా ఇన్నాక? యావరు పెద్దయా?
ఓ మంది వన్నేదొడ్డి వన్నేదొడ్డి
యావరు మంది? వన్నే దొడ్డి. రైతు వ్యాపారమా?
రైతు రైతుగా నేను వ్యాపారం
నువ్వు వ్యాపారం బావతా పనికి.
పనికి బ్రహ్మాండంగా ఉంది.
నెంబర్ ఏ పనిది?
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై మూడు సున్నా ఐదు అరవై
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై మూడు సున్నా ఐదు అరవై. ఎంత కడుతున్నారు బేరం? ఎంత కడుతున్నారు?
తొంభై రెండు తొంభై మూడు అడుగుతా.
తొంభై రెండు తొంభై మూడుకు. మరి ఎంతకైతే ఇస్తావు?
ఎనిమిది వేలు చెప్పిన.
తొంభై ఎనిమిదికి అయితే ఇస్తావు. ఏం చెప్పినా పెద్దయినా?
ఒకటి నలభై ఐదు చెప్తే.
లక్ష నలభై ఐదు. ఎవరు మంది?
గొల్లలతోటి.
గొల్లల దొడ్డి. ఏమన్నా అడుగుతారా?
ఒకటి ఒకటి పదికి, ఒకటి ఇరవైకి.
లక్ష పదికి. మరి ఎంతకైతే ఇస్తావు? లక్ష ఇరవైకి. ఎంత కడుతుంది నేను అవి? ఎంత కట్టలేదా?
ఏం చెప్పినారు బాయ్ ఇవి? లక్ష యాభై. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారా? లక్ష ఇరవైకి. హే లక్ష ఇరవై వేలకి తడుతాను ఫ్రెండ్స్. నేను లక్ష ముప్పై పైన తీస్తానంట. మంచి సైజులో ఉన్న దిట్టమైన దేశపెద్దులు. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు. యా పక్క పోతుంది?
రెండు పక్కల పోతాయి.
రెండు పక్కలు ఎట్లా పోతుంది? యాదో పక్క పోతుంది. ఎన్ని పళ్ళుతుంది? ఆరు పళ్ళు. యావరు మంది? గుత్తి. నెంబర్ రేపు నీది?
తొంభై ఐదు
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా ఎనిమిది డెబ్బై రెండు తొంభై ఆరు. ఆరు పళ్ళుతుంది. బాగుతుందా? యా పక్క బాగుతుంది? సేయి పక్క బాగుతుంది. జత లేదా దీనికి? అమ్మినావు. ఏం చెప్పినావు తమ్ముడివి?
ఒకటి పదిన
లక్ష పది. కాయలుతున్నాయా?
ఒకటి ఒకటి
ఎన్ని పళ్ళుతున్నాయి?
కడలు అన్నేసి
అన్నీ అయిపోయినాయి. ఏమన్నా అడ ఎంత కడుతున్నారు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. ఎంతకి ఇస్తావు మళ్ళా? తొంభై ఎనిమిదికి అయితే ఇస్తావు.
ఇంగించుకునేట్లుంది బా, ఏంది బా నువ్వు కూడా కట్టలే అంట.
మంచి పుల్ల దేశ పెద్దలు, పుల్ల గిత్తలు.
ఏందో కంపెనీ మంచలాము,
నెంబర్ అయిపోయినది.
కంపెనీ మంచలం
ఆ కోడ కోడ నెంబరే. ఇద్దరు మీ నాయన.
కంపెనీ మంచలమా కదా మేము. ఏ రెండు వేలు మాకు ఉంటుంది ఉండాలి.
కొంచెం ఎవరికన్నా కావాల్సి ఉంటే ఇంతకుముందు చెప్పిన నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఆ కోడ పట్టుకొచ్చిన అతను ఇవి ఇద్దరు ఒకటే అంట. ఈ రేటు తర్వాత చెప్పరు ఫ్రెండ్స్, అన్నీ మొత్తం లాట్ పైన అయితే చెప్తారు, ఒక్కొక్కటి అయితే చెప్పరు. ఏం చెప్పినావునా?
రెండా
రెండు
ఒకటిన్నర.
లక్షన్నర. ఎన్ని పడుతుంది ఇది? ఖరీది పళ్ళు అయింది. ఎవరిన ఉంది?
శ్రీపురం.
శ్రీపురం. ఏమన్నా అడుగుతున్నారా బేరం?
అడగలేం,
ఎంత కడుతున్నారు?
అడగలేం అడుగుతున్నారు.
అడగలే, ఎవరు చూసిపోతున్నారా? మంచి పవర్ఫుల్ కుర్ర. ఏం చెప్పినావునా?
రెండు పదహైదు.
రెండు లక్షల పదహైదు వేలు.
ఏమన్నా పందాలు పోతాయా ఇవి పెద్దయా? మామూలు చేద్దానికేనా? లోకల్లో పందానికి అట్లా ఎప్పుడు కట్టలేదా? రాయికి మోసుకి ఊర్లలో కట్టుకునేది.
ఇదిగా ఇదిగా ఇస్తే రాము.
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
యువతలు యువతల
ఎంత కడుతున్నారు?
ఒకటి అరవై కడుతున్నారు.
లక్ష అరవైకి. మరి ఎంతగా తీయాలని?
ఒకటి తొంభై
లక్ష తొంభై అట్లా. యా ఊరు మంది?
ఒకటే
కూడేరు. బాగుతాయి పనికి ఇవి? పొడచది ఇది.
యాభై లేదు.
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
మూడు యాభై చెప్పినాం.
మూడు యాభై. యా ఊరు మంది?
చెప్పురా వెళ్ళినాం.
ఎంగనాంపల్లి. డోన్. ఏమైనా పందాన్ని వేడివి? కేటగిరి పందెమే అవి? కేటగిరి. ఏమన్నా ప్లేస్ వచ్చిందా? యా ఊర్లో? డోన్లో. ఎంత కడతా అన్నప్పుడు ఇవి? రెండు డెబ్బైకి. మరి ఎంతగా తీయాలని?
మూడు కట్ట
మూడు లక్షలకు అటో ఇటో, పదివేలు అటో ఇటో. అవతల అరవై నాలుగు ఉందా సైజు?
బాగున్నా.
నెంబర్ ఎప్పుడన్నా ఇది
చెప్తా.
చెప్పు. Six three zero two double three two six seven three.
Double three
ఏం చెప్పినావు చిన్నడు అవి?
మనవలను లక్ష అరవై ఐదు చెప్తూ.
లక్ష అరవై ఐదా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఇది మైలు రెండు పళ్ళ, ఇంకా రెండు పళ్ళు అనేది అది నాలుగు పళ్ళ. యావరు మంది?
గుమ్మరల్లు అక్కడ దేవనకొండ మండలం,
దేవనకొండ మండలం.
కర్నూలు జిల్లా.
ఎంత కడతారు?
యాభై కడుతున్నారు.
లక్ష యాభైకి. మరి ఎందుకైతే సానా?
అరవైకి తీయాలనుకున్నాను.
అరవైకి. బాగుతాయి పనికి?
పనికి ఏం లేదు.
ఏమైనా బేటాలు అట్లా వేసినారా? మామూలు వ్యవసాయం పనికి.
వీడేసాడా?
ఈడున్నాడు రా అన్న బిరగబట్టు ఆవు ఎక్కినే తిను.
అవి
ఏం చెప్పినావు అన్నది?
సింబల్ రోడ్డు మే సిబ్బు
రెండు లక్షల డెబ్బై. ఆరు పళ్ళ పళ్ళైనాయా?
కామా
రెండు ఆరు పళ్ళైనా?
కామాల మోటార్స్
ఎవరు మంది? యాభై. ఏమైనా పందాలు పోతాయి? పందానికి పోతాయి ఏంటి? పందానికి లేదు, పందానికి వినాయి.
ఆటి నుంచి డిస్బాసర్
ఎంత కడుతున్నారు అన్నవి? ఎంత కడుతున్నారు?
కంపల్సరీ కావా
రెండు అరవైకి. ఏం చెప్పినావు అన్నవి?
కాదు,
రెండు యాభై.
డిస్బాసర్ వాళ్ళకి ఇచ్చిండే.
ఎవరు మంది?
మట్టిదా ఉంది చూడు, తోట దాటితేనే చెరువు కల్లా అక్కడ కాల కాలువ కల్లా అంటే ఇంకా రొంత ఇక్కడే
గుత్తి. పందానికి పోతాయి. ఎంత కడుతున్నారు అన్న?
ఆడి.
ఎంత కడుతున్నారు? రెండుకు. మరి ఎంతకైతే వెళ్ళాను నువ్వు? ముప్పైకి. నీ నెంబర్ ఇవ్వు. అరవై మూడు రెండు సున్నాలు అరవై ఐదు డెబ్బై నాలుగు తొంభై రెండు. పడుతుందా అవుతుంది అది? ఫ్రెండ్స్ ఎవరికైనా ఇవి కావాలనుకుంటే అన్నయ్యకి ఫోన్ చేయొచ్చు. బాగుతాయి పనికి.
చెప్పు, అక్కడ తిరుగుతుందా?
భారీ సైజులో ఉన్న ఒంగోలు కొడదా.
భారీ సైజు
సైజు ఎంత ఉంది? నీకంటే తొమ్మిది ఉన్నాయి.
ఎత్తే ఉంది, ఎత్తు కార్డెట్ ఉంది.
ఏం చెప్పినా ఉన్నది? లక్ష పది. ఎన్ని పళ్ళతో ఉంది? నాలుగు పళ్ళు. ఏ పక్క పోతుంది? ఎడం పక్క. ఏమైనా పందాలు పోయేది ఇది? పందాలు పోయేది ఏం కాదులే కదా, అంత సూపు లేదు, జబ్బిడిగా ఉంది.
దిగచ్చు, దిగలేదు, దిగలే.
అదే మళ్ళీ హుషారు లేదు. ఎంత కడతానా? తొంభైకి. మరి ఎంతకైతే ఇవ్వలే నువ్వు? లక్ష పైన అయితే ఇస్తావు. ఈరోజు సంతలో అయితే పవర్ఫుల్ కుర్ర అయితే ఇదే ఫ్రెండ్స్. ఇది నున్నగా బలిచినాయి ఇవి.
బంధువులా ఏమన్నా పిలుచుకొచ్చి తేన్ నోటిచ్చుకు లాంటి ఏమన్నా
ఏం చెప్పినావు అన్న?
పో పో అంటే వాళ్ళు
ఎవరు మంది?
సొప్ప చూసాడా?
ఏం చెప్పినావు అన్నది? లక్ష తొంభయా? ఉత్త తొంభై. ఏం చెప్పినావు అన్నది? ఏం చెప్తున్నావు? లక్ష పదహైదు. ఎన్ని పళ్ళతో ఉంది అది కోడ? పనులు కలిపింది. యా ఊరు మంది? ప్యాపిలి.
ఏం చెప్తాను అవి? ఇవి
ఒకటి అరవై చేస్తాడన్నా.
లక్ష అరవై,
అరవైనా?
రెండు అరవైలేనా? యా ఊరిన మంది?
బ్రహ్మదేవరన్నా.
భీమసముద్రం. ఎంత కడుతున్నారు? ఎంత కడతా అన్న? లక్ష నలభైకి. మరి ఎంతకే తీయాలి నువ్వు? యాభైకైతే ఇస్తావా? యాభైకైతే.
యాభైకైతే లేను.
నెంబర్ ఎప్పుడు ఇది?
Three zero four nine five two zero three nine.
Six three zero four nine five two zero three nine. ఏం పరిగెత్త పందానికి పోతాయి ఇవి?
రేసుకు బయట.
రన్నింగ్ పోయే ఎద్దులు అంట ఫ్రెండ్స్ ఇవి. రెండు ఆరు బోలుతున్నాయి. హుషారైన కుట్రద్దులు. ఇది కాయలతో ఉంది. ఏం చెప్పినా అవి?
ఇదన్నా ఒకటి ముప్పై చెప్పినా.
ఎన్ని బోలుతున్నాయి?
నాలుగు ఆరు.
అవతల నాలుగు, ఇది ఆరు. ఎంత కడుతున్నారు?
ఒకటి ఐదు అడుగుతానన్న.
లక్ష ఐదు కడుతున్నారు. మరి ఎంతగా తీయాలి నువ్వు?
పదికి ఇస్తాం అనుకున్నాను.
పదికి. యా ఊరు మంది?
గుత్తి దగ్గర కొత్తపల్లి అన్న.
కొత్తపల్లి. నెంబర్ ఎప్పుడు ఇది?
Six three zero three seven one two double eight three.
Six three zero three seven one two double eight three. బాగుతాయి పనికి?
బాగుంది అన్న.
రైతు వ్యాపారమా? బేరం వాళ్ళు మాట్లాడితే పలకరు ఇప్పుడు.
లేదు, అరవై ఐదుకి అడుగుతున్నాడు.
ఒకదాన్నేనా?
ఇది ఒకటే అడుగుతున్నాడు.
ఇది దీని ఒకటి అరవై వేలు కడుతున్నారా? ఎవరిన మంది?
సరే
తరిమెల. ఏ ఎద్దులు కొన్నావా అమ్మినావా?
కొన్నామన్నా ఒకటి ముప్పై ఎనిమిదిన్నర.
ఎంత కొండి? ముప్పై ఎనిమిదిన్నర. ఏడుంది? ఎట్లా ఈ వారం రే రేట్ ఎక్కువేనా?
ఫుల్ రైజ్ అన్నావు, ఫుల్ రైతు కొనేటట్లేం.
ఫుల్ రై అయినాయి.
రైతులు అయితే కొనలేరులే. యూట్యూబ్లో వస్తానేమో.